లోకాల నేలే జగన్మాతకు తన శరీరంలో సగభాగమివ్వడమే కాదు, తన పిల్లలకు కూడా తన రూపంలోనే ప్రాధాన్యత కల్పించిన శివలింగ రూపతత్వం అమోఘం. శివాభిషేకం చేసేటప్పుడు ముందుగా తన కుటుంబానికి అభిషేకాదులు చేసి తన వరకు రావాలి అని సూచించే పరమార్థం అద్వితీయం. శివయ్యకు నిత్యం ఇంట్లో చేసే అభిషేక విధానం ఎలా ఉండాలో తెలుసా? ప్రాణమట్టంలో కుడివైపు స్థానం గణపతి వారిది. ఓం గం గణపతయే నమః అంటూ ద్రవ్యాన్ని సమర్పించాలి. తరువాత ఎడమవైపు స్థానం షణ్ముఖుడిది. ఓం శం శరవణ భవ అని అభిషేకించాలి. మధ్యస్థానం త్రిపుర గాయత్రిగా పిలిచే మానసమ్మది. ఓం మానసాదేవ్యే నమః అంటూ అభిషేకించాలి. ఇక స్వామివారి చుట్టూ ఉండే రూపం పార్వతమ్మది. ఓం శ్రీమాత్రే నమః అంటూ అభిషేకించాలి. ఇక చివరిగా ఓం నమః శివాయ అంటూ తనపై నీటిని కుమ్మరించమని సూచిస్తోంది శివలింగ తత్వం. ఓం శివాయ గురవే నమః.